కార్తీక మాసం అంటే ఏమిటి? కార్తీక మాసం అనగా హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ శుద్ధ పూర్ణిమ తర్వాత వచ్చే మాసం. ఇది సాధారణంగా అక్టోబర్, నవంబర్ నెలల్లో వస్తుంది. ఈ మాసం విష్ణు భక్తులకు, శివభక్తులకు, దుర్గ భక్తులకు ముఖ్యమైనది. హిందూ ధర్మంలో ఈ మాసం పుణ్యమాసంగా పరిగణించబడుతుంది. కార్తీక మాసంలో చేసిన ఉపవాసం, ధ్యానం, స్నానం మరియు దాన ధర్మాలు అత్యంత ఫలదాయకమని పూర్వీకులు విశ్వసించుకున్నారు. నది స్నానం అంటే ఏమిటి? నది స్నానం అనేది నది ప్రవాహంలో చేయబడే పుణ్యస్నానం. ఇది కేవలం శారీరక శుద్ధి మాత్రమే కాక మనసుకు, ఆత్మకు మరియు కర్మలకు శుద్ధిని తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. మనం నదిలో స్నానం చేయడం వలన పాపాలు, ప్రతికూల శక్తులు మరియు మానసిక ఒత్తిడి తొలగిపోతుందని భావిస్తారు. హిందూ శాస్త్రాలు, పురాణాలు మరియు పంచాంగాలలో కార్తీక మాసంలో నది స్నానం యొక్క ముఖ్యమైన పుణ్యకార్యం అని స్పష్టంగా చెప్పబడింది. కార్తీక మాసంలో నది స్నానం యొక్క ముఖ్య కారణాలు. పుణ్యార్థక మాసం అంటే కార్తీక మాసమును పుణ్యమాసం అంటారు. ఈ మాసంలో చేయబడిన స్నానం, జపం, దానం, యాగం 3 రెట్లు పుణ్యాన్ని ఇస్తాయి. నది స్నానం చేసేవారు ఈ పుణ్యాన్ని పొందుతారు. పాపాల శమనం అంటే నది స్నానంలో మన కర్మాల వల్ల మానసికంగా మనకు ఉన్న ప్రతికూలతలు, పాపాలు శుద్ధి అవుతాయి. ఇవి ధార్మిక శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. శివ, విష్ణు భక్తులు కార్తీక మాసంలో నదిలో స్నానం చేయడం వలన భక్తి పెరుగుతుంది. అలాగే నదిలో స్నానం చేయడం వలన శివుడు, విష్ణువు ఆశీర్వాదం పొందుతారు. నదిలో స్నానం చేయడం వలన మానసిక శాంతిని ఇస్తుంది. మనసు ప్రశాంతంగా, ధ్యానానికి అనుకూలంగా మారుతుంది. కార్తీక మాసంలో సాయంత్రం నది ఒడిలో స్నానం చేసే సామర్థ్యం ఉంటే అది మనలో ఆత్మవిశ్రాంతిని పెంచుతుంది. నది, సముద్రం, సరస్సు లాంటి నీటి స్రోతాల్లో స్నానం చేయడం వలన ప్రకృతికి దగ్గర అనుబంధాన్ని కలిగిస్తుంది. ఇది ప్రకృతి ప్రేమను పెంచుతుంది, ఆత్మశుద్ధి చేస్తుంది. నది స్నానం చేయడం ద్వారా లభించే పుణ్యాలు. సర్వజన ముఖం అంటే పూర్వీకుల విశ్వాసం ప్రకారం కార్తీక మాసంలో నది స్నానం చేసిన వారు అనేక సంవత్సరాల పాపాలు తొలగిపోయి సుఖవంతమైన జీవితం పొందుతారు. పరమశాంతి మరియు మోక్షం అంటే ఇది కేవలం భౌతిక శుద్ధి కాదు, ఆధ్యాత్మిక శుద్ధి కూడా. పాపాల నుంచి విముక్తి మరియు మోక్ష సాధనలో సహాయపడుతుంది. కర్మ ఫలప్రదాత అంటే నది స్నానం కర్మాలను శుద్ధి చేస్తుందని, దాని వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శరీరం వేడి నుండి, చలి నుండి రక్షణ పొందుతుంది. స్నానానికి ఉపయోగించే నీరు శరీరాన్ని శుభ్రం చేస్తుంది, చర్మం యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.
నది ప్రవాహం, నీటి శబ్దం, ప్రకృతి సాన్నిధ్యం మనలో ఆత్మశక్తిని పెంచుతాయి. ధ్యానం, మంత్రపఠనం, భక్తి ఆచరణలకు ఇది అనుకూలం. స్నానం చేయడానికి అనుకూలమైన సమయాలు: సూర్యోదయం ముందు అత్యంత పవిత్రమైన సమయం. సూర్యాస్తమయం ముందు మానసిక శాంతికి మరియు ధ్యానానికి అనుకూలం. పూర్ణిమ, అమావాస్య పూర్వకాలంలో పండితులు చెప్పిన ముఖ్యమైన సమయాలు. స్నానం చేయు విధానం: శరీరం పూర్తిగా స్వచ్ఛంగా ఉండాలి. సరైన దుస్తులు ధరించి క్రమపూర్వకంగా నది ఒడిలోకి వెళ్ళాలి. మనసులో భక్తితో, శాంతితో స్నానం చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలతో స్నానం చేయడం శుభంగా ఉంటుంది. మృదువుగా నీటిలో శరీరాన్ని తడవడం, ప్రతి భాగం శుద్ధి అవ్వడం ముఖ్యం. స్నానం తర్వాత వ్రతం, ధ్యానం, భక్తి పాటించడం శ్రేయస్కరం. ధార్మిక గాథలు, పురాణాలు మరియు శాస్త్రాలు కార్తీక మాసంలో నది స్నానం గురించి అనేక కథలు చెబుతున్నాయి. ప్రహ్లాదుడి కథ: భగవాన్ నరసింహుడి భక్తుడు ప్రహ్లాదుడు కార్తీక మాసంలో నది స్నానం చేసి పాపాల నుంచి విముక్తి పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. విష్ణు భక్తుల అనుభవం: నది స్నానం, క్షేత్ర దర్శనం, ధ్యానం కలిపి చేయడం ద్వారా భక్తుల ఆత్మకు విశ్రాంతి కలిగిందని గాథలు ఉన్నాయి. నది స్నానం యొక్క ప్రత్యేకతలు: సముద్రం లేదా సరస్సులో స్నానం చేయడం కంటే నది స్నానం అత్యంత పవిత్రంగా పరిగణించబడింది. నది ప్రవాహం ద్వారా శరీరంలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇతర మాసాల స్నానాల కన్నా కార్తీక మాస స్నానం మానసిక, ఆధ్యాత్మిక, ధార్మిక ఫలితాల పరంగా అధికంగా పరిగణించబడుతుంది. కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు: నీటి గర్భం, నీటి ప్రవాహం పరిశీలించాలి. భద్రత చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలి. స్నానం తర్వాత శుభ్రమైన దుస్తులు మార్చుకోవాలి. వ్రతం, జపం, ధ్యానంతో స్నానం చేయడం వలన పుణ్యం వస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే, కార్తీక మాసం అంటే పుణ్యమాసం. నదిలో స్నానం చేయడం వలన శరీరం, మనసు, ఆత్మశుద్ధిని చేస్తుంది. ఇది భక్తి, ధ్యానం, ధర్మచర్యలకు దోహదం చేస్తుంది. పాపాలు తొలగిపోయి మోక్ష సాధనలో సహాయపడుతుంది. ప్రాచీన గాథలు, పురాణాలు దీన్ని ప్రోత్సహిస్తాయి. కార్తీక మాసంలో నది స్నానం చేయడం కేవలం సంప్రదాయం మాత్రమే కాదు. అది ఆధ్యాత్మిక ప్రయోజనం, మానసిక శాంతి, శారీరక ఆరోగ్యం మరియు పుణ్య సాధనలో అత్యంత ముఖ్యమైన పద్ధతి. ప్రతి భక్తుడు సాన్నిధ్యంతో చేస్తే అతను ఆత్మ, మనసు, శరీరం అన్ని స్థాయిలో శుద్ధి పొందుతాడు.